జీ7 శిఖరాగ్ర సదస్సు జరుగుతున్న వేళ ఇటలీ పార్లమెంటులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రాంతీయ స్వయం ప్రతిపత్తిని విస్తరించే బిల్లు విషయంలో దిగువ సభలో అధికార, విపక్ష చట్టసభ్యులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ దాడిలో ప్రతిపక్ష నేతకు గాయాలు కాగా ఆయన్ని ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు ఆ దేశ మీడియా పేర్కొంది. ఇటలీలోని కొన్ని ప్రాంతాలకు స్వయం ప్రతిపత్తిని ఇవ్వడానికి అక్కడి అధికార పార్టీ పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టింది. ఆ బిల్లు ఇటలీలోని ఉత్తర, దక్షిణ ప్రాంతాల మధ్య విభజనను మరింత పెంచుతుందని విపక్షాలు వ్యతిరేకించాయి. ఈ క్రమంలోనే సభలో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. చట్టసభ్యుల మధ్య వాగ్వాదం, తోపులాటలు జరిగాయి. ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు.
Non si richiama all'ordine, devi cacciarlo!